హనుమకొండలో వింత ఘటన చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే హనుమకొండ పట్టణంలోని రెండవ డివిజన్ రెడ్డిపురం కోవెలకుంటలో ఓ వ్యక్తి ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు నీటిలోనే ఉండగా అది గమనించిన స్థానికులు కేయూ పోలీసులకు మరియు వన్ జీరో ఎయిట్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్న వన్ జీరో ఎయిట్ సిబ్బంది మరియు పోలీసులు స్థానికుల సాయంతో ఆ వ్యక్తి మృతి చెంది ఉన్నాడనే కోణంలో అతని చేయి పట్టుకుని బయటకు తీసే క్రమంలో అతని బతికి ఉండడం చూసి నివ్వెరపోవడం జరిగింది. కాగా నెల్లూరు జిల్లా కావలికి చెందిన వ్యక్తి చెరువులోకి దిగి పడుకోవడంతో అది గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వగా పోలీసులు స్థానికుల సాయంతో ఆ వ్యక్తి చనిపోయాడని భావించి బయటకు తీస్తున్న క్రమంలో తాను లేవడంతో పోలీసులు ఒక్కసారిగా అవాక్కయ్యారు. పోలీసుల సమయం మరియు వన్ జీరో ఎయిట్ సిబ్బంది అలాగే స్థానికుల సమయం వృధా చేయడంతో కేయూ పోలీసులు ఆ వ్యక్తిని అక్కడి నుంచి స్థానిక పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు.
పనికి పోయి ఓడిపోయి వచ్చిన గెలవలేక
ఏమంటావు?
ఏం చేసావు?
పది రోజుల నుంచి గణేష్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గణేట్ రాయ్ రాయి రాయకట్టుడు
గ్రానైట్ గ్రానైట్ రాయ్ గ్రానైట్ రాయ్
నాకు అంటే డబ్బులు ఇచ్చారు, కానీ శ్రమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా ఇవి చేస్తారు సార్.
పన్నెండు గంటలు ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు నీకోసం వన్ జీరో ఎయిట్ పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. నువ్వు చనిపోయినావు అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీకోసం.
ఏడ చేస్తావు పని నువ్వు?
కాజీపేటలో సార్.
కాలి పని ఇక్కడ దాకా ఎట్లా వచ్చినావు?
ఎవరి దగ్గర ఎవరి దగ్గర
ఎవడో లేదు సార్, అడ్డమైందే తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని, వచ్చాడు డబ్బులు.
అంతేనా?
సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజీపేట వెళ్ళిపోతాను సార్.
చెప్పు. కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల జారిపోతే ఎట్లుండు మరి?
ఎక్కడికే నేను దారి పాప నేను పట్టుకున్నాను సార్,
లోపలికి అంతేనా?
ఏదో పట్టుకున్నావు? అది రాయం పట్టుకున్నావా? ఏం పట్టుకున్నావు?
రాయని పట్టుకున్నా.
అయితే అన్న మా వాళ్ళు చచ్చిపోయినన్నారు, అందుకని నేను అంటా.
ఏ రాయి పట్టుకున్నావురా భయ్? మేడం. ఫస్ట్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.